ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఫేస్బుక్ అడ్వర్టైజ్మెంట్ చూసి బుక్ అయ్యారు వికారాబాద్ వాసులు. పెద్దేముల్ మండలం మారేపల్లి తండాకు చెందిన ప్రవీణ్ కుమార్, మన్సాన్బల్లి తండాకు చెందిన శ్రీను వ్యాపారం కోసం ఇరవై రెండు లక్షల రూపాయలతో డీజే కొన్నారు. దానికి జనరేటర్ అవసరం కావడంతో ఫేస్బుక్ యాడ్స్ ఫాలో అయ్యారు. అయితే వీరిని ఒక సైబర్ కేటుగాడు దారుణంగా చీట్ చేశాడు. లక్ష అరవై వేల రూపాయలు నొక్కేశాడు. లక్ష తొంభై వేలకు జనరేటర్ పూణేలో లభిస్తుందని అడ్వర్టైజ్మెంట్ ను చూసి అందులో ఉన్న సెల్ నెంబర్ కి కాల్ చేశారు బాధితులు. ఇక మనీష్ రమాకాంత్ దుర్వే అనే పేరుతో ఉన్న వ్యక్తితో జనరేటర్ మొత్తానికి లక్ష ఎనభై వేల రూపాయలకు ఇరువురు బేరం కుదుర్చుకున్నారు. దఫాదఫాలుగా లక్ష అరవై వేల రూపాయలను మనీష్ రమాకాంత్ దుర్వే పేరుతో ఉన్న ఫోన్ పే, గూగుల్ పేల ద్వారా పంపించారు. జనరేటర్ ఒక ప్రైవేట్ వాహనంలో పంపిస్తున్నామని, వాహనం బయలుదేరిందని, రెండు రోజుల్లో మీ వద్దకొస్తుందని శ్రీను, ప్రవీణ్లని నమ్మించాడు. అంతేకాకుండా లొకేషన్ కూడా షేర్ చేశాడు. ఇక ఆ లొకేషన్ కి తమ వారిని పంపించి విచారణ చేయించగా అక్కడ జనరేటర్ షాప్ లేదు, జనరేటర్ లేదు, కేవలం రింగ్ రోడ్ మాత్రమే ఉందని బంధువులు గుర్తించారు. మళ్లీ మనీష్ రమాకాంత్ దుర్వేకు ఫోన్ చేయగా ఈ నెల ఇరవై ఆరవ తేదీ మిగతా డబ్బులు పంపించండి, జనరేటర్ పంపిస్తానని చెప్పడంతో మోసపోయామని గ్రహించిన బాధితులు సైబర్ క్రైమ్ పోలీసులకి ఫిర్యాదు చేశారు.
వాళ్ళకు జనరేటర్ జనరేటర్ ఫేస్బుక్లో వాళ్ళకు వివేక్ దూబే అని చెప్పేసి మహారాష్ట్ర ప్రొఫైల్తోని వాళ్ళకు జనరేటర్ జనరేటర్ ఓ లక్ష తొంభై వేలకు ఇవ్వడం జరుగుతుందని ఫేస్బుక్లో చూసి, ఆ ప్రకటనను చూసి వాళ్ళు అతన్ని సంప్రదించడం జరిగింది. అతన్ని సంప్రదిస్తే మీకు అమౌంట్ పే చేయండి, నేను డైరెక్ట్ మీ ఇంటి దగ్గర డోర్ డెలివరీ చేస్తాను, జనరేటర్ని డోర్ డెలివరీ చేస్తానని చెప్పడంతో వీరు అతని మాటను నమ్మి అతనికి దపదపాలుగా లక్ష అరవై వేల రూపాయలు చెల్లించడం జరిగింది. లక్ష అరవై వేలు చెల్లించిన తర్వాత అతను మీరు ఇంకా ఇరవై వేలు చెల్లిస్తే అవుతానని చెప్పేసి లొకేషన్ ఆల్రెడీ జనరేటర్ స్టార్ట్ అయిందని చెప్పేసి ఒక లొకేషన్ కూడా పంపిస్తే వీరు మహారాష్ట్ర కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా రింగ్ రోడ్ దగ్గర ఆ లొకేషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఎలాంటి జనరేటర్ షాప్ కానీ వేరే ఏం లేవని తెలుసుకొని మేము మోసపోయామని తెలుసుకొని మన cyber crime toll free number అయిన వన్ నైన్ త్రీ జీరోకు ఇమ్మీడియట్గా వాళ్ళు ఫోన్ చేసి.